Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం నుండి మూడవసారి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుమారి పోతుమూడి అలివేలు మంగతయారు రాజోలులో అభివృద్ధి జరగలేదని, ఈ ఎన్నికల్లో తన్ను గెలిపిస్తే అన్ని విధాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానంటున్న మంగతయారుతో మా ప్రతినిధి Vijay face to face.
Razole నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కుమారి అలివేలు మంగతాయారు గారు మన వద్ద ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం చెప్పండి, ఈ ఎన్నికల్లో మీరు ఎందుకు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు?
నేను అలివేలు మంగ తయారండి, పోతుమూడి తాటిపాక. మా నాన్నగారి పేరు బాబురావు గారు. ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడం ఇది మూడోసారి. నేను ఎందుకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నానంటే, ఎన్నిసార్లు ఎందుకు పోటీ చేశానంటే, ప్రభుత్వాలు ప్రజల కోసం చేసేటువంటి, పేద ప్రజలకు చేసేటువంటి సహాయ సహకారాలు అందరికీ కూడా సకాలంలో అందకపోవడం, అలాగే చాలామంది కూడా వెనుకబడి ఉండడం, అలాగే అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం, అనారోగ్య సమస్యల పాలవడం, వైద్య సదుపాయాలు సరిగ్గా అందకపోవడం ఆసుపత్రిలో, అలాగే మంచినీటి సౌకర్యం సరిగ్గా లేకపోవడం ఒకటి, అట్లాగే పంటలు పండించడానికి సరైనటువంటి కాలువలు సరైనటువంటి విధానం లేకపోవడం ఒకటి, అలాగే చదువు విషయానికి వచ్చేసరికి ఇంకా చదువుకోలేనటువంటి, చదువు సరిగ్గా అందనటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు, వైద్యం అందనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు మేము కష్టాలు అనుభవించాం. మరి అలాంటి ప్రజలందరి తరపున నేను ఉండాలని, అలాగే వాళ్ళకి నా వంతు సహాయ సహకారాలు ప్రభుత్వం ద్వారా అందించాలని చెప్పి కృషి చేయడానికి నేను ముందుకొచ్చాను. మరి నన్ను అందరూ కూడా ఒకసారి నా ఆలోచన విధానాన్ని అర్థం చేసుకుని తప్పనిసరిగా ఈసారి నాకు ఎమ్మెల్యే అభ్యర్థినిగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఇండిపెండెంట్ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నాను. అవకాశం ఇవ్వాలని నాకు ఇచ్చినటువంటి సింబల్ సీసీటీవీ కెమెరా. ఇంతకుముందు కూడా సీసీటీవీ కెమెరా ఇచ్చారు సింబల్, అంతకుముందు ఫస్ట్ టైం పలక ఇచ్చారు. ఇప్పుడు 2 సార్లు వరుసగా సీసీటీవీ కెమెరా సింబల్ వచ్చింది. తప్పనిసరిగా నాకు ఈ సీసీటీవీ కెమెరా సింబల్ 8వ నంబర్లో వచ్చింది. అందరూ ఓట్ చేసి నన్ను గెలిపించండి. మహిళా ఎమ్మెల్యేగా తప్పనిసరిగా రాజోల్లో నాకు ఒక అవకాశాన్ని ఇప్పించాలని కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఇక్కడ ఉండేటువంటి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ యొక్క యువత ఏదైతే ఉందో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం సరైన విధంగా ఇక్కడ చిన్న చిన్న పరిశ్రమలు కానీ, అట్లాగే మెరుగైన సదుపాయాలతో కూడినటువంటి వసతులు కానీ వాళ్ళకి ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. అలాగే రోడ్లు మరియు వ్యవసాయానికి సంబంధించి మరియు వ్యాపారాలకు సంబంధించి కూడా ఇక్కడ సరైన ప్రోత్సాహం అనేది లేదు. విదేశాలకు వెళ్ళిపోవడం, అలాగే అక్కడ వాళ్ళకి ఉపాధి లేకపోవడం అనేది జరుగుతుంది. ఉపాధి సౌకర్యాలను కూడా సరిగ్గా ఉండేలాగా చేయడం నా యొక్క లక్ష్యం. ప్రభుత్వం కేంద్రం నుంచి రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి నిధులన్నీ కూడా వారికి సకాలంలో చేరేలాగా మధ్యలో నుండి నేను పనిచేస్తానని, అలాగే ఎప్పుడు కూడా నా ధర్మ మార్గం నిజాయితీగా ఉండడం చాలా అవసరం. అదేవిధంగా నేను పనిచేస్తాను. ప్రజలు కూడా అదేవిధంగా ఆలోచించుకుని నాకు ఓటు చేయాలని సీసీటీవీ కెమెరా సింబల్పై ఓటు చేసి 8వ నంబర్లో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరా సింబల్పై ఓటు చేసి నన్ను ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని ప్రజలందరినీ, రాజోలు నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను.
మేడం, ప్రధానంగా మీరు రాజోలు నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని చెప్తున్నారు మేడం. ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చెందలేదు, ఏ ఏ విషయాల్లో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని మీరు అనుకుంటున్నారు?
రాజోలు నియోజకవర్గానికి సంబంధించి ఏ ఏ విషయాల్లో అభివృద్ధి చెందలేదు అనుకుంటున్నామంటే, నా చిన్నప్పుడు ఎలా చూశానో ఇప్పుడు కూడా చాలా కొన్ని కొన్ని విషయాల్లో అదే పరిస్థితులు ఉన్నాయి. పేదవాళ్ళు చాలామంది సరైనటువంటి ఇల్లు లేక, సరైనటువంటి స్కూలు సదుపాయాలు లేక చదువుకోకుండా పరిస్థితుల్లో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తూ ఉన్నారు. అలాగే ఆ పరిస్థితులు అలాగే ఉన్నాయి. అట్లాగే వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా మిగతా ప్రాంతాల్లో పోల్చి చూసినట్లయితే ఒక హైదరాబాద్ కానీ విజయవాడ కానీ లేకపోతే పెద్ద పెద్ద సిటీస్ అక్కడే డెవలప్ అయినాయి. కానీ మనకి ఇక్కడ ఏమీ లేదు. అన్ని వనరులు ఇక్కడే ఉన్నాయి. గ్యాస్కి సంబంధించి అన్ని వనరులు ఇక్కడే ఉన్నాయి. బోల్డ్ అంతా కేంద్ర ప్రభుత్వానికి నిధులన్నీ ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. కానీ ఇక్కడ ప్రజలకు మాత్రం ఏమీ లేదు. కూలీలు కానీ వ్యవసాయ కూలీలు కానీ వలస వెళ్ళి, అలాగే పిల్లలందరూ కూడా కూలి పనులు చేసుకుంటూ ఇలాగా షాపుల్లో పని చేసుకుంటూ బ్రతుకుతున్నారు. అలాగే వ్యాపారం చేసేటువంటి షాపుల వారికి కూడా పెద్ద లాభాలు ఏమీ రావట్లేదు. షాప్ ఉంది చేస్తున్నాము అనేటువంటి ఆశతోటే ఉన్నారు. కానీ వారు కూడా సంతృప్తికరంగా వ్యాపారం అనేది సాగించలేకపోతున్నారు. ఎందుకంటే వారికి ప్రభుత్వం నుంచి సహకారం కానీ లేదా మిగతా విషయాల్లో కానీ వారికి సరైనటువంటి సహాయ సహకారాలు అందకపోవడం వల్ల అని నేను అనుకుంటున్నాను. అలాగే ముఖ్యమైనది ఏంటంటే త్రాగునీటి సమస్య, ఇది అందరం కూడా ఫేస్ చేస్తున్నాం. మంచినీటి సమస్య ముందుగానే మంచినీటి సమస్యను పరిష్కరించుకోవాలని నా యొక్క ఆలోచన. అలాగే చుట్టుపక్కల ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో మెరుగైనటువంటి అత్యంత ఉన్నతమైనటువంటి సదుపాయాలతో కూడినటువంటి వసతులన్నీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. అది తప్పనిసరిగా నెరవేరాలని కోరుకుంటున్నాను. అట్లాగే పిల్లలందరికీ సంబంధించి, మహిళలకి సంబంధించి, అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మానసిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని చదువులు చెప్పించడం కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా గౌరవించాలని చెప్పి నా ఆలోచన. ఎందుకంటే చిన్నపిల్లల తర్వాత పెద్దవాళ్ళు అవుతాం. చిన్నప్పటి నుంచే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చేలాగా మంచి ఆలోచన విధానాన్ని వాళ్ళ ఆలోచనలు గౌరవించాలి. అలాగే వాళ్ళని మంచిగా మంచి వాతావరణంలో మానవతా దృక్పథంతో సమాజ స్థాపన వైపు ఆలోచించేలాగా పిల్లల్ని పెంచాలని చెప్పి కోరుకుంటూ, అలాంటి విధంగా అలా పెంచే విధంగా పేరెంట్స్ ఉండాలని, అలాంటి ఆలోచనతో ఎప్పుడైతే ముందుకు వచ్చారో అప్పుడు ఈ యొక్క సమాజం డెవలప్ అవుతుందని చెప్పి నా యొక్క ఆలోచన. చిన్నపిల్లలకి ఎలా అయితే మతం అలాగే వేరే ఆలోచన ఏదైతే ఉండదో అలా వాళ్ళు ఏ విధంగా అయితే సంతోషంగా ఉంటారో మన పెద్దోళ్ళు కూడా ఇప్పుడు కూడా అదే విధంగా అంతే సంతోషంగా ఉండాలని అన్నింటినీ మర్చిపోయి అలాంటి సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలని నా యొక్క ఆలోచన అండి.
మేడం, ప్రధానంగా విద్య, వైద్య, ఆరోగ్యం అని మీరు చెప్తున్నారండి. ఇండిపెండెంట్గా మీరు పోటీ చేస్తున్నారు. ఒకవేళ మీరు గెలిస్తే మరి నిధులు అవసరం ఉంటుంది. ఈ నిధులు మీరు ఎలా రాబడతారో, ఈ నియోజకవర్గాన్ని మీరు ఎలా అభివృద్ధి చేస్తారండి?
ఇప్పుడు నాకు ఓటు చేసి గెలిపిస్తే నేను ప్రచారంలో తిరిగినందుకు కానీ, లేకపోతే ఓట్లు అడిగేటప్పుడు కానీ నేను ఎవరికి ఏమి ఓట్లకి కానీ లేకపోతే మిగతా వాళ్ళకి కానీ నేను ఏమి ఇచ్చుకోలేను. నా రెండు చేతులు జోడించి ఓటు వేయమని ప్రార్థిస్తున్నాను అంతే. కాబట్టి నేను నిజాయితీగా పనిచేస్తాను. ఎవరిది నేను వేరే విధమైనటువంటి సంపాదన కోసం ఆశపడను. కేంద్రం నుంచి వచ్చే నిధులు, ప్రభుత్వాల నుంచి వచ్చే నిధులు ఎవరి కోసం ఏదైతే కేటాయించారో అది చివరి వరకు కూడా, చివరి గడప వరకు కూడా చేరేలాగా నేను ప్రయత్నం చేస్తాను మధ్యలో ఉండి అని ఈ విధంగా మీకు మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాను.
అన్ని విధాలా కూడా తనను గెలిపిస్తే ఈ రాజోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మూడవసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కుమారి అలివేలు మంగతాయారు గారు చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో విజయ్, studiontelugu, కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం నుండి.